తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం కప్పగుంట కండ్రిగ స్వర్ణముఖి నది సమీప ప్రాంతంలో విచ్చలవిడిగా అడ్డు ఆపు లేకుండా ఎవరికి తోచినట్టు వారు ఇసుకను కంపెనీలకు తరలిస్తున్నారు. విషయం తెలుసుకునే గ్రామస్తులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా ఇసుక పోయడానికి వచ్చిన కూలీలు గ్రామస్తులపై చేయి చేసుకునే ప్రయత్నం చేశారు. ఈ సమస్యపై గ్రామస్తులు న్యాయం జరగాలంటూ ఈ గ్రామస్తులు నిరసనకు దిగారు.
నమస్కారం, నా పేరు మద్దు కాటా యాదవ్. మాది ఇక్కడే పొలం ఉంది. ఇది స్వర్ణముఖి కప్పకుంట కంటకు పోయే దారిలో స్వర్ణముఖి బ్రిడ్జికి ఆనుకొని ఇసుక దిరసమాల నుంచి ఇక్కడ కప్పకుంట కంటి నుంచి, పాలచూరు నుంచి, భీమవరం సెంటర్ నుంచి అందరూ కూడా రోజుకి పది నుంచి పదహైదు ట్రాక్టర్లు వంద మంది కూలీలతో రోజుకి రెండు వందల నుంచి మూడు వందల ట్రిప్పులు దగ్గరలో ఉన్నటువంటి కంపెనీలకి తోలుకొని వాళ్ళు పబ్బం గడుపుతున్నారు. ఇదే అదును ఇంకొక వారం రోజులుగానా జరిగితే సువర్ణముఖిలో ఇసుకంటూ ఏమీ ఉండదు. మేము గతంలోనే జగన్ గవర్నమెంట్లోనే ఇక్కడ శేఖర్ రెడ్డి గారు అనే ఒక పెద్ద కాంట్రాక్టర్ వచ్చి ఇటాచ్ పెట్టి ఇక్కడ క్వారీ పెట్టాలనే ఆలోచనతో ఉంటే మేము ఆ రోజు దిరసమాల మేమందరం కూడా ఇక్కడ దగ్గర దగ్గర అన్ని చుట్టుపక్కల ఉన్న పొలాలు అందరం కూడా అడ్డుకొని వాళ్ళు మమ్మల్ని పోలీసు బందోబస్తు కూడా సిఈ గారిని ఎస్ఐ గారిని తీసుకొచ్చి పోలీసు అందరం కూడా ప్రాణాల స్టే తీసుకొచ్చి తీసుకొచ్చి దాన్ని ఆపుదల చేసినాం.
లాయర్లు పెట్టుకొని చెంచుకిస్తే లాయర్లు పెట్టుకొని
తర్వాత ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటి అవసరాలకి, మీ ఇంటి ముందర స్వర్ణముఖి ఉంది కాబట్టి మీ ఇంటి అవసరాలకి, మీ ఊర్లో అవసరాలకి ఇసుక ఎవరికి డబ్బులు ఇవ్వకుండా మీ సొంతంగా తోలుకోండి అని చెప్పేసి ఆర్డర్ జారీ చేస్తే దాన్ని అదునుగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది భూ ఇసుక బకాసురులు దగ్గరలో ఉన్నటువంటి కంపెనీలకి రోజుకి రెండు వందల నుంచి మూడు వందల ట్రిప్పులు తోలి సువర్ణముఖిని ఎడారి చేస్తున్నారు. దా దాన్ని ఉన్నతాధికారులు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ఈ చంద్రబాబు నాయుడు గారికి మేము చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాము. ఇది అవసరాలకి నిమిత్తం తప్ప మిగతా కంపెనీలకు తోలకుండా చేసే విధంగా ఇక్కడ పటిష్టమైనటువంటి ఒక భద్రతని ఏర్పాటు చేసి మా యొక్క ఇక్కడ చుట్టుపక్కల ఇటు సువర్ణముఖికి తూర్పు వైపున వంద వంద ఎకరాలు, ఇటువైపున వంద ఎకరాలు దీని గుండా బతుకుతున్నాం. కాబట్టి చిన్నకారు సన్నకారు రైతులందరం కూడా ఒక ఎకరా అర ఎకరా ఉండేవాళ్ళము బోర్లు వేసుకుని సువర్ణముఖిలో బోర్లు వేసుకుని మేము కాపాడుకుంటున్నాం.
చిన్నకారు రైతులు
దీన్ని కాపాడుకోలేకపోతే మా భవిష్యత్తు కాదు, మా బిడ్డల భవిష్యత్తు కూడా ఎడారి ప్రాంతాలు అవుతాయని చెప్పేసి నేను చేతులు జోడించుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం చూడండి. అందరం కూడా ఉదయం నుంచి ఇక్కడ కూర్చొని అందరం ఉన్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి మేము మీద కేసులు పెడతాం, మేము మేము ఓలే ఓలే కొట్టుకొని మీ మీద కేసులు పెడతామని మమ్మల్ని భయభ్రాంతులకు చేసి వాళ్ళ విధంగా చేస్తున్నారు.
ఏదో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చదువు చదువుకొని వచ్చి వ్యవసాయం నమ్ముకొని
కాబట్టి మీరు ఉన్నతాధికారులు దీని మీద చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
నాకు రెండు ఎకరాల
కొంచెం పాప చెప్తా.
రెండు ఎకరాల కయ్యా నేను ఏ స్వర్ణముఖి నది ఒడ్డున కాపురం చేస్తుంటాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనభై మూడు నుంచి పని చేసుకుంటూ ఉన్నాను. నేను సెంట్రల్ బ్యాంక్ మేనేజర్ పనిచేసినాను. రిటైర్డ్ అయిపోయి ఈ నేల తీసుకొని ఇక్కడ ఒక మూడు ఎకరాల నేల తీసుకొని నా బిడ్డల్ని చదివేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ కనీసం ఇప్పుడు ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం పన్నెండు అడుగులు బోరు ఒక్క వర లేకుండా, ఆ బోరులో పాయింట్ లేకుండా రాత్రి బగులను వాడుకొని పడుతూ ఉన్నారు. నీళ్ళు లేకుండా ఎండిపోతా ఉన్నది. మాకు మీరే సహకరించి ఈ సహాయం ఆపాలని కోరుతున్నాను.
ఓకేనా? తిరుపతి జిల్లా నెల్ తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పాలచూరు పంచాయతీ దిరసమాల గ్రామం నాది.
నా పేరు మళ్ళీ టూ వన్ సిక్స్ వస్తుంది నా నెంబరు.
నేను నా పేరు గుండాల ప్రసాదు.
పెన్ పవర్ అని వస్తుంది. గ్రూప్లో యాడ్ చేస్తాను. ఏదైనా ఉంటే న్యూస్ నాకు ఫోన్ చేయి.
నాకు రెండు ఎకరాల భూమి ఉంది. దాన్ని నమ్ముకుని నేను బతుకుతా ఉన్నాను. దానికి స్వర్ణముఖి నదిలో బోర్ పాయింట్ వేసుకో ఉన్నాను. దాని చుట్టూ ఇటీవల ఇదే విధంగా గవర్నమెంట్ ఇసుక ఎత్తి అయినట్టుకు వస్తే మేము అందరం కలుసుకొని గవర్నమెంట్ దగ్గరకు వెళ్ళి పైకి మా బాధలు చెప్పుకొని స్టే తెచ్చుకొని దాన్ని ఆపుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు అట్లా జరుగుతూ ఉండగా ఇటీవల కాలంలో ఈ చుట్టుపక్కల ఉన్న కంపెనీలని ఆధారం చేసుకొని గ్రామంలో ఉన్న కొంతమంది ట్రాక్టర్ ఓనర్లు ఈ ఇసుకని రేత్రి పొగులు తరలిచ్చేస్తూ ఉన్నారు. అదేమని మాట్లాడితే దౌర్జన్యానికి వస్తున్నారు. కాబట్టి మాకు న్యాయం జరిగేట్టుగా పై అధికారులు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.